చేస్తున్నాను ఓకే ఫైన్ ఎలిప్స్ యో మోడల్గా పనిచేయడానికి నాకు ఇస్తే లేదని చెప్పాలిగా ఆఫ్కోర్స్ మీరు చెప్తారు కానీ మోడల్గా కాదు మోడల్ మోడల్గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాం ప్రిన్యా ఫోటో ట్రై వన్స్ అగైన్ డోర్ ట్రై అగన్ కచాక్ ఆఫ్కోర్స్ ట్రై దెస్ అగెన్ ట్రై అండ్ ట్రై అండ్ ట్రై అగెన్ శ్రీరామ రామ రామే తీ రమీ రామ పేస్ చూసి మనం ఏమో చిస్తున్నాం చెప్తాడేనని ఎక్స్క్యూజ్ మీ మీ నాన్నగారు చూడు బాబు మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది కానీ నేను నమ్మను మీరు నమ్మకపోతే వచ్చి నష్టం నా ఫేస్ చూసి నా మనసులో నువ్వు చెప్పాలి అప్పుడు నమ్ముతా మీకు మీ ఆవిడంటే చచ్చంత భయం ఇంటికి వెళ్ళాక ఏ నవల అడ్డం పెట్టుకుని మీ ఆవిడిని తిట్టాలా అని ఆలోచిస్తున్నారు కరెక్టేనా అబ్బో నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు నువ్వు సామాన్యుడు కాదు బాబు ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా వెరీ సింపుల్ మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు సూపర్ సూపర్ తర్వాత అవతల అర్చన పెరిగిపోతుంది వెళ్ళండి మీ డాడీ కోరిక త్వరలో నెరవేరపోతుంది కాకపోతే మీ నేను నా వైఫ్ నవలా ఎవ్వరికి చెప్పను థ్యాంక్స్ కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ మీరు ఓ వ్యక్తిని లవ్ చేస్తున్నారు నేనా yes అతను ఎవరో మీకు తెలుసు తెలుసా తెలియదు తెలియదా తెలుసని తెలియదు తెలియదని తెలుసు తెలిసి తెలిసి అయోమయ ఆ తెలిసి తెలిసి అయోమయ పరిస్థితిలో ఉన్నారు అది ఎవరో మీరు చెప్పొచ్చుగా అవసరం లేదు మీరు కళ్ళు మూసుకొని ఓం లవ్ అయిన మహాని

వేగాల మీద శరవేగంతో రాకిస్తా దూసుకొస్తున్నాడు